శివాలయంలో నాగుపాము దర్శనమిచ్చిన ఘటన సూర్యాపేట జిల్లా కోదాడ హుజూర్ నగర్ రోడ్ శివాలయంలో చోటు చేసుకుంది. గుడి తలుపులు తీసిన పూజారికి శివలింగం పక్కనే నాగుపాము దర్శనమిచ్చింది. దీంతో ఆయన ఈ విషయాన్ని ప్రజలకు చెప్పారు. ఈ దృశ్యాన్ని చూడడానికి స్థానికులు దేవాలయానికి క్యూ కట్టారు. తండోపతండాలుగా భక్తులు దేవాలయానికి చేరుకుని ఆలయంలో పూజలు నిర్వహించారు. ఈ ఘటన జరగడం ఎంతో శుభ పరిణామమని పూజారి తెలిపారు.
మన సూర్యాపేట జిల్లా కోదాడ అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో వేంచేసి ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగ సహిత పార్వతీ అమరలింగేశ్వర స్వామి వారి దేవాలయంలో ఇవాళ తెల్లవారుజామున 5:30 గంటలకు స్వామివారికి అభిషేక తదనంతరం ఈరోజు చవితి ప్లస్ నాగుల చవితి రెండు విశేషం. ఈరోజు స్వామివారి ఇవాళ గర్భాలయంలోకి చవితి సందర్భంగా ఇవాళ స్వామివారి భక్తులందరికీ కూడా నాగేంద్రుడు ఇవాళ స్వామివారి మెల్లో ఉండే నాగేంద్రుడు ఇవాళ స్వామివారి దగ్గరికి రావడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో దేవాలయానికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు.